అయితే మీరు స్టూడెంట్ వింగ్లో ఉన్నప్పుడే ఈ ఏబీవీపీ ఇటువైపు భావజాలంతో ఉన్నారా? ఏ భావజాలం వైపు మీరు మొగ్గు చూపారు?
ఏబీపీ అండి. నేను ఒకటే ఒక వర్క్ చేశాను ఫస్ట్ ఏబీపీలో. దాని తర్వాత ఏబీపీలో చిన్న నచ్చక, మనసుకు కొన్ని సంఘటనలు నచ్చక, కాసం వెంకటేశ్వర్లు అని ఇప్పుడు పార్టీ ప్రధాన కార్యదర్శి ఉన్నారు. సో వారు ఒక చిన్న కేసు విషయంలో వారికి పనిష్మెంట్ పడ్డది. సో ఆ విషయంలో కాంప్రమైజ్ కోసం నేను మాట్లాడితే పార్టీ పెద్దలు కొందరు అంగీకరించలేదు. సో దానికి నాకు చాలా అప్సెట్ అయ్యాను నేను. ఎందుకంటే ఇదే సంబంధించి ఇలాంటి కేసుకు సంబంధించి కొంచెం బీసీ యాంగిల్లో నేను ఆలోచన చేస్తాను.
ఓకే.
సో కొంతమంది అప్పర్ క్యాస్ట్ లీడర్స్ వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు డబ్బులు ఇచ్చి ప్రత్యర్థితోటి, కానీ కాసం వెంకటేష్ విషయంలో అది కాలే. సో దాన్ని నేను అప్సెట్ చెంది, సో మీకో తీరు మాకో తీరు అని చెప్పేసి నేను మానేసిన.
ఏబీవీపీలో కూడా రెబల్ భావజాలంతో ఉన్నారు.
<laughs> అంటే ఎప్పుడు కూడా అవినీతి అంటే అన్యాయాన్ని ప్రశ్నించేవాడు వాడు ఎక్కడున్నా కానీ, విత్ ఇన్ ఆర్గనైజేషన్, విత్ బయట అయినా కానీ ఏదైనా కానీ ఆ వస్తుంటే ఆ సంఘటన ప్రశాంతంగా ఉండలేడు కదా. అని
ఎంతవరకు గుర్తింపు తెచ్చింది మీకు ఏబీవీపీ?
నేను స్టూడెంట్ అంటే ఏబీపీ అనేది ఒక లీడర్గా నేను ఎదిగినంటే ఈ లీడర్ లక్షణాలన్నీ నాలో వచ్చినాయి. దాని ఒక సిస్టమేటిక్ బై బర్త్ ఆఫ్ కోర్స్ నేను లీడర్షిప్ చేసినా చిన్నగా ఉన్నప్పుడు స్కూల్ లెవెల్ నుంచి చేసినా కానీ ఒక వే ఆర్గనైజేషన్ ఏ విధంగా నడపాలి, ఒక సిస్టమ్ని ఏ విధంగా, ఒక పబ్లిక్ మీటింగ్స్ కావచ్చు, ఒక గ్యాదరింగ్స్ కావచ్చు, ఒక సిస్టమ్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, I trained in ABP only. దాన్ని బేస్ చేసుకునే తెలంగాణ ఉద్యమాన్ని నడిపినా నేను.
తెలంగాణ ఉద్యమంలో కూడా కేసీఆర్ గారితో పనిచేసి మొదటి విద్యార్థి సంఘాన్ని స్టూడెంట్ వింగ్ ప్రెసిడెంట్ మీరు.
స్టూడెంట్ వింగ్ ప్రెసిడెంట్ నేను, పార్టీ ఫౌండర్ మెంబర్ నేను కేసీఆర్తో పాటు టీఆర్ఎస్కి. కేసీఆర్ అనే వ్యక్తి డిప్యూటీ స్పీకర్గా ఉండి మేము ఈ కరెంటు బిల్లులు కట్టలేము అని ఒక రోజు లెటర్ రాసినప్పుడు అప్పటికే నేను ఈ యొక్క ఏబీపీ నుంచి ఇప్పుడున్న దుగ్యాల ప్రదీప్ కుమారు, ఇంతకుముందు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సంఘటన మంత్రి శ్రీనివాసు వీరి ఆధ్వర్యంలో, అంటే ఎప్పుడైతే ఇంద్రారెడ్డి తెలంగాణ ఉద్యమం తీసిండో ఈ 97 ఆ ప్రాంతంలో ఈ ఏబీపీ నుంచి కూడా మేము తెలంగాణ ఉద్యమాన్ని తీసాం. ఏది ఆ గోదావరి జలాలు ఇక్కడ కృష్ణానదిలో కలిపాం తీసుకొని శ్రీశైలంలో, అంటే ఆదిలాబాద్ టు ఇది తెలంగాణ సస్యశ్యామల యాత్ర అని ఈయన ప్రదీప్ కుమార్ కన్వీనర్గా, మంత్రి శ్రీనివాస్ కో కన్వీనర్గా ఉండి ఒక రథయాత్ర చేశారు. అప్పుడు at the time I was ABP student లీడర్ని, నిజాం కాలేజీ ఇన్ఛార్జ్ నేను. సో నిజాం కాలేజీ ప్రెసిడెంట్గా ఉన్నాను అప్పుడు. కాబట్టి ఆ టైంలో నేను ఈ యొక్క ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేశాను. అప్పుడు ఈ తెలంగాణ భావజాలం నాకు వంటపట్టింది. దాని తర్వాత ఏమైంది, ఉస్మానియా యూనివర్సిటీలో ఒక చిన్న మర్డర్ జరిగింది. బయట వ్యక్తి ఒక ఉర్సుకు సంబంధించిన ఒక హిందూ ముస్లిం లాగా మన యొక్క ఆర్ట్స్ కాలేజ్ దగ్గర హిందువుల అమ్మాయిల్ని ఈ ముస్లిం యువత, చార్మినార్కి సంబంధించిన యువత కామెంట్ చేసుకుంటూ పోతే వారిని ఇది ఉస్మానియా యూనివర్సిటీ, ఇది మీ ఓల్డ్ సిటీ కాదని కొంత పిల్లలు వ్యతిరేకి అడిగితే వాళ్ళని కొట్టిరు బాగా.
సో హైదరాబాద్ నుంచి ఓల్డ్ సిటీ నుంచి ముస్లిం యువకులంతా వచ్చి ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులను కొడుతున్నారు అని ఒక పెద్ద ప్రచారం అయితే అన్ని హాస్టల్లోకి వెళ్ళి ఏ దొరికితే తీసుకొచ్చి దొరికిన దొరికిన వాళ్ళ కొట్టారు. అందులో సందర్భం అంటే అనామకుడు ఒక అతను పాపం ఉర్సు తీసుకుపోయి దర్శనం చేసుకొని తన చిన్న స్కూటీ మీద వస్తుడు, ఆయన కూడా దెబ్బ పడ్డది అట్టుంది, ఎవరు కొట్టారో తెలియదు, ఆయన చనిపోయాడు. ఆయన చనిపోతే ఎక్కడో యాత్రలో మహబూబ్నగర్ చివరిలో యాత్రలో ఉన్నది అది యాత్రలో ఉన్న దుగ్యాల ప్రదీప్ కుమారుని వీళ్ళందరినీ తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఆ తెలంగాణ మూమెంట్ని ఆ విధంగా చంద్రబాబు నాయుడు ఆపేసాడు. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండే.
చంద్రబాబు.
సో ఈ క్రమంలో ఆ భావజాలం మీద పనిచేసిన, తెలంగాణ సెమినార్లు ఆర్గనైజ్ చేసిన, సో ఇవన్నీ నా మనసులో ఉన్నాయి కాబట్టి అరే ఈ కేసీఆర్ రాష్ట్రాలకి తెలంగాణకు పనికొస్తాడు అనే చెప్పే ఉద్దేశంతో నేను కేసీఆర్ని అప్రోచ్ కావడం జరిగింది. ఆయన ఆ టైంలో డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు మంత్రి పదవి లేదని రోజు బాధ, రోజు 11 గంటలకు వచ్చేవాడు, లేచేవాడు రాత్రంతా. పాపం మీకు తెలుసుగా వారి సిస్టమ్ ఆలోచన చేస్తూ పాప చాలా బలహీనంగా బక్కగా అయిపోయాడు, నరాలన్నీ బయటకు వచ్చినాయి. అధికారం లేకపోతే ఇట్లుంటారా ఒక మనిషి అనేది కూడా నేను చూసినాను. సో ఎంతసేపు వారు చంద్రబాబు నాయుడు చేసిన సేవ అంటే చంద్రబాబు నాయుడు ఏదైతే డ్రెస్సింగ్ స్టైల్ ఉందో ఈ డ్రెస్సింగ్ కూడా నేనే నేర్పి చూశాను నరేష్. ఈ దీపము పథకము ఇవన్నీ పథకాలు కూడా నేనే స్టడీ చేసి పెట్టినా. ఇంత చేస్తే అతను నాకు మంత్రి పదవి ఇవ్వడా, ఆ సిబిఐ డైరెక్టర్ మంత్రి పదవి ఇస్తాడా నా కోటలో అని చెప్పేసి వారు చాలా బాధపడుతున్నాయి. సార్ అది అయిపోయింది, మనం రాష్ట్రాన్ని సాధిద్దాం.